Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ప్రియమైన వర్లరా, నశించిపోతున్న దానిని వెదికి రక్షించుట. మరి నజరేయుడైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు ఎందుకు వచ్చాడు అంటే, ఎవరైతే నశించిపోతున్నారో, ఏమైతే నశించిపోతుందో మరి అటువంటి వారిని వెదికి రక్షించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. చూడండి, ఆనాడు యెరికో పట్టణానికి వచ్చినప్పుడు జక్కయ్య ఇంటిని ఆయన ప్రవేశించి, మరి జక్కయ్య తను నశించిపోతున్నాడు, ధన వ్యామోహంలో పడిపోయాడు, పాపములో పడిపోయి తను నశించిపోతున్నాడని తెలుసుకున్నాడు. జక్కయ్యని వెతికి మరి అతనిని రక్షించాడు. ప్రియమైన వర్లారా, ఒకసారి ఆలోచించండి. మరి ప్రతి మనిషి ఇంకా ఇంకా ఫలించాలి, అభివృద్ధి పొందాలి అని దేవుడు కోరుకుంటాడు. కానీ ఏ మనిషి కూడా నశించిపోవాలని దేవుడు ఎప్పుడైతే కోరుకోడండి. ఆయన రక్షించుటకే వచ్చాడండి ఈ లోకానికి. కావున పాపములో నశించిపోతున్నవారు చాలామంది ఉన్నారు. ఇహలోక బంధకాలలో చిక్కబడి నశించిపోతున్నవారు చాలామంది ఉన్నారు. మరణ ఛాయలలో మరి పడి ఎంతోమంది నశించిపోతున్న వారు ఉన్నారండి. అటువంటి వారిని వెదికి రక్షించడానికే మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే పాపములో పడుట వలన పరిశుద్ధతలోనికి రాలేకపోతున్నారు, రక్షణ మార్గాన్ని కనుగొనలేకపోతున్నారు. ఇక ఇహలోక బంధకాలలో చిక్కబడి విమోచన లేకుండా ఎంతోమంది ఉన్నారండి. అటువంటి వారిని వెదికి రక్షించువాడు యేసుక్రీస్తు వారండి. అందుకనే ఈ లోకానికి రక్షకుడుగా అవతరించాడు. కావున ఆయన వెలుగుగా వచ్చి ఉన్నాడు. ప్రియమైన వర్లరా, రక్షకుడుగా వచ్చి ఉన్నాడు, విమోచనకర్తగా వచ్చి ఉన్నాడు. సర్వమానవాళి పాపమును వెల చెల్లించుటకు క్రయధనముగా ఆయన వచ్చి ఉన్నాడు. కావున వెదికి రక్షించువాడు అనే విషయాన్ని మరవనే మరవద్దని. కావున ఎంతోమందిని ఆయన పిలిచాడు, ఎంతోమందిని తన వెలుగులో నడవమని చెప్పి ఉన్నాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, రక్షించుటకే యేసుక్రీస్తు వారు వచ్చారు. రక్షణ పొందడానికి సిద్ధపడిన వారందరికీ కూడా ఆయన ఆసన్నుడుగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.